హలో అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. సో ఫ్రెండ్స్, లేచామన్నమాట, టిఫిన్ తినేసారు పిల్లలు. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, చూపిస్తారండి. మంచం మీద ఆడుకుంటున్నారు ఇద్దరు. ఈరోజు ఎందుకు ఇలా ఆడుతున్నారంటే టీవీ పెట్టలేదు నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీవీ పెట్టొద్దంటే ఇద్దరు కూర్చొని ఆడుకుంటారు, లేకపోతే ఇదేమో బయట గేటు మీద, వాడేమో టీవీ కాడ. అందుకనే ఈరోజు టీవీ పెట్టలేదు. కింద పడిద్ది ఆపి.
ఇక్కడైతే చూసారు కదా మా పిల్లలండి, వీళ్ళంతా మా అక్క వాళ్ళ పిల్లలు. మేము ఇద్దరిద్దరం కదా, మా పెద్దమ్మకి ఇద్దరు, మేమిద్దరం, ఇంక అందరం ఆడపిల్లలమే. మాకంటూ అబ్బాయిలు అంటూ ఎవరూ లేరు, అన్న కానీ తమ్ముడు కానీ. ఈ పండుగ వచ్చినప్పుడు మాకు చాలా బాధ అనిపిస్తుంది. సరే పోనీలే, మనకు లేని భాగ్యం మన పిల్లలకు ఉంది కదా అని మా పిల్లలకి ప్రతి సంవత్సరం వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా కట్టిస్తామండి. పోయిన సంవత్సరమే వీలు పడలేదన్నమాట. పోయిన ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, పోయినసారి వీడియో కూడా ఉంటుంది. ఆ రోజు మా బోనకు ఒక్కతే వచ్చిందనమాట, అక్క వాళ్ళు రాలేదు, అంటే కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోయారనమాట. చూడండి మా పిల్లలు. ఇందులో మళ్ళీ మా రేచల్ కూడా మిస్ అయిపోయింది. మా అరుముల అక్కను రేచల్ ఇద్దరు మిస్ అయిపోయారు, ఎందుకంటే తనకు కోల్డ్ అంట, అందుకోసమని రాలేదు. ఇక్కడ మధురక్క చూడండి ప్రిపరేషన్ చేస్తుంది అనమాట. మధురక్క పక్కా హిందూ, మేమందరం క్రిస్టియన్స్ అయితే, అంటే మా బావగారు హిందువులేండి, అందుకోసం మా బావగారు మాటను అస్సలు తీసేయదు. అందులోటి మా అక్క అంటే చర్చికి వెళ్తుంది అప్పుడప్పుడు, ఇంక అంతే, ఇంక రెండుటిని పాటిస్తుంది అనమాట, ఇటు అత్తగారిది ఇటు ఆమెది. ఇక్కడ చూడండి అందరికీ బొట్లు బోనాలు అయితే పెట్టించింది మా అక్క, మా మోక్షమ్మ అనమాట. మా మోక్షమ్మ ఇక్కడి నుంచి మూడో వాడు మోచిత్, వీళ్ళిద్దరు మా పెద్దక్క పిల్లలు. ప్రిన్సి మా ఉర్మిళక్క వాళ్ళ అమ్మాయి. అటు కూర్చున్నారు చూడండి ఇద్దరు, గౌతమ్ గాడు మైన మా బోనక్క పిల్లలు. వీడు మా దుర్గక్క వాళ్ళ తోటికోడళ్ళ వాళ్ళ అబ్బాయి, వాడు కూడా ప్రతి సంవత్సరం వస్తాడు మా దగ్గరకి, అందుకోసమని వాడు కూడా మాలో ఒకడే అనమాట. ఇక మా హ్యాపీ గాడైతే తెలిసిందే అనమాట, మీ అందరి ఫేవరెట్, ఎప్పుడు డైలీ చూస్తూనే ఉంటారు. చిన్న మేడం మాత్రం మిస్ అయిపోయింది అనమాట. ఆ మేడం కట్టిన క్లిప్ కూడా మిస్ అయిపోయింది. అది మా బోనక్క ఫోన్లో ఉంది, దానికి ఫోన్ చేసి చేసి ఇసుకొచ్చి ఇంకా వద్దులేని నేను ఇంకా దీనికి వాయిస్ ఇచ్చేసుకున్నా. అస్సలు ఫోన్ లేదని పెట్టమంటే ఎంత నెగ్లెక్ట్ చేసిద్ది అంటే అంత నెగ్లెక్ట్ చేసిద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్ ముట్టుకోదు అసలు. నాకు పూర్తి ఆపోజిట్ అని చెప్పా కదా, నాకు ఏదైతే ఇష్టమో ఆమెకు అదే ఇష్టం ఉండదు. నేను చూడండి ఏమైనా ఎత్తుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నా, ఏమైనా అంటే ఏడవట్లేదులే కానీ కొంచెం చికాకా అని అంటుంది అనమాట. అందుకోసం ఇంకా ఎత్తుకొని కూర్చున్నా. ఇక మా అక్క వాళ్ళు వస్తే నాకు పెద్ద పని కూడా ఏముండదు కదా, అందుకోసమే. అక్కడ చూడండి రాఖీలు లెక్కేసుకుంటా ఉన్నారు మా మైనా, గౌతమ్, మోక్షిత్, మోక్ష, హ్యాపీగాడు.
అందరం రాఖీలన్నీ కట్టేసుకున్నారనమాట. ఆ స్టాండ్ చూడడం అంటే వాళ్ళు కొత్త కదా, మా హ్యాపీగా ఎన్నిసార్లు చూసినా వాడికి కొత్త అనుకోండి. ఇక చూడండి దాన్ని మాత్రం వదిలిపెట్టట్లేదు. నేను వెంటనే తీసుకున్నా, వదిలేమా మీరు ఉన్న ఎరగొడతారని. అంతే కదా, పాప చిన్న పిల్లలు తెలియక చేస్తారు, మనమే దాన్ని సరిదిద్దాలన్నట్టు వెమ్మటే తీసేసుకున్నా. ఇక్కడైతే ఇక వాళ్ళ కోసమే పాయసం ప్రిపేర్ చేసా ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా మిస్ అయిపోయింది అనమాట. చాలా వీడియోస్ అనేది మిస్ అయిపోయినాయి. ఇక ఇద్దరు ఫోన్లలో కలిపి తీసినాడు, కెమెరామెన్ బోనితో రాజీ అన్నట్టుగా అయిపోయింది ఈరోజు. మా బోనితో పెట్టుకుంటే ఇది కాదన్నట్టుగా మా బోనొక ఫోన్లో ఉన్నాయి, నా ఫోన్లోకి రావడం చాలా కష్టం. హారతిస్తుంది అనమాట, కర్పూరం బిళ్ళల్లో కాల్చి హారతిస్తుంది, అందరికీ ఇస్తుంది. ఇక మా ప్రిన్సీ, ఇప్పుడు మా ప్రిన్సీ వద్దు ముఖం కలిసేవే అని మొత్తుకుంటున్నాం. అసలు ఈ వీడియోస్ అసలు తీసేటప్పుడు ఎంతలా నవ్వుకున్నామంటే అంతలా నవ్వుకున్నాం. అక్కడ కూర్చుంది మా పెద్దక్క దుర్గక్క అనమాట. మా మీద పెద్ద అందరికంటే, అందుకే పెద్దక్క దుర్గక్క చాలా మంచిది మా దుర్గక్క అయితే. మా మోచం చూడండి ఎంత అందంగా ఉంటుందో. అందగత్తే ఎవరంటే వయ్యారి పిల్ల అన్నట్టు మా మోచమ్మే మాలల్లో. అబ్బాయిలలో మాత్రం హ్యాపీ అట, అంటే అమ్మ వాళ్ళు అనుకుని నవ్వుతూ ఉంటారంట. అబ్బాయిలలో అయితే హ్యాపీ బాగుంటాడు, అమ్మాయిలలో అయితేనే మోక్షమ్మ బాగుంటుంది. ఇద్దరికి కళ్ళల్లోనే ఉంటుంది అందం మొత్తం అని. ఇద్దరు కళ్ళు కూడా పెద్ద పెద్ద ఆల్చిప్పలాగా ఇంత పెద్ద కళ్ళు ఉంటాయి. మేమనేది ఏంటంటే అందరు బాగుంటారు, అందరు మన పిల్లలే కానీ మేము అనుకుంటాం. కానీ అందరికంటే ఎక్కువ అని అంటే ఎట్లా మోక్ష హ్యాపీ అని అనుకుంటారు వాళ్ళు. చూడండి కాలు పట్టిస్తారు. కాలు పట్టేటప్పుడు అయితే అబ్బా నేనైతే అమ్మ నవ్వించిన వాళ్ళనైతే. ఇక్కడ చూడండి స్వీట్స్ తినిపించుకుంటారు, ఎండింగ్ అనమాట అయిపోయింది కదా. అరే తినరా తినరా అంటే వాళ్ళు తినే తక్కువ. గౌతమ్ గాడికే స్వీట్స్ అస్సలు ఇష్టం ఉండదంట, వద్దొద్దు అని అంటాడు. మా హ్యాపీ గాడు మాత్రం అట్లా కాదు, లాక్కొని మరీ తింటాడు. ఆ ప్లేట్ ప్లేట్ ఇచ్చినా మూసేసి అవతల పెడతాడు, ముద్దుడుచుకుంటాడు, అలాంటి రకం. అది చూడండి అసలు తినిపిస్తుంటే కింద పడేస్తుంది అసలుకి, దాన్ని తినిపించడం కూడా రావట్లేదు మా ప్రిన్సీకి అయితే. ఇక హ్యాపీగా అసలు లడ్డు నాకు ఎప్పుడు పెట్టిద్దా అని చూస్తా ఉన్నాడు వాడైతే. నిజంగా అసలు వాడు బాగా చూడలేకపోతున్నావు, ఎందుకంటే అసలు స్వీట్స్ అంటే ప్రాణం అనమాట. మా వాడికి తీపి అంటే ఇష్టం. అట్లా అన్నం తినమంటే మళ్ళీ అసలు అమ్మో అలాంటి మంచి మంచి పనులు మా వాడు చేయడు. మా మైనా మాత్రం చూడండి, మా మైనా పాప అమాయకురాలు వెనక కూర్చుంది, కనపడేంత అమాయకురాలు మాత్రం అస్సలకే కాదండి, పెద్ద ముదురు క్యాండిడేట్ అందరి ఇట్లలో. అందరికంటే ఇంకెక్కువ ముదురు అంటే మా మేడం గారు, ఇంకా మా నిష్కా పాప. ఎందుకంటే అమ్మ అంటుంది మొన్న ఏడెనకాల పుట్టింది అందరికంటే, కానీ అందరిని ఒంగోబెట్టి కొడుతుందని. అంటే చిన్నపిల్లకల కదా, వాళ్ళు కూడా ఏమనట్లేదు, అది ఎంత తేడా చేస్తున్నా అదే అంటుంది, అందరికంటే ఏడెనకాల పుట్టింది, వాళ్ళందరినీ ఓడుతుంది, అంత ఇది చేస్తుంది, కోదాడ తెలుగు చూపెడుతుంది అని అంటది ఊకే.
నేను నవ్వుతూ ఉంటా మా అమ్మ అంటుంటే. మా మైనా చూడండి స్వీట్ తీసుకుంటే ఎందుకో స్వీట్స్ అసలు తినట్లేదు మా మైనా గాడను ఈడు గౌతమ్ గాడు అంటే ఇష్టం ఉండదంటే యాక్చువల్గా. తర్వాత వీళ్ళందరిది అయిపోయింది, మీరు బాండ్రా పాండ్రా బయటికి పోండ్రా అని మక్క ఇంకా గెదుగుతుంది మా దుర్గక్క. ఎందుకనంటే ఏదో ట్విస్ట్ తర్వాతకి మీకు మీరే చూస్తారనమాట. మేము కట్టేసుకున్నాం రాఖీలు, ఎందుకంటే మాకు ఊరు లేరు కదా అందుకోసమని మేము కట్టుకున్నాం అనమాట. మా పెద్దక్కకి నేను మా బోని కడితే మా దుర్గక్క మా ఇద్దరికి కట్టి ఇంక అందరూ ఒకరికొకరు కట్టుకొని ఒకరికొకరు ఏమంటారు ఆశీర్వాదాలు తీసుకున్నాం. అంటే మేమే మా అక్క కాళ్ళ మీద పడ్డంలేండి, ఎందుకంటే పెద్దది కదా అందుకోసమని చిన్న వాళ్ళ కాళ్ళ మీద పడితే ఆయుష్ కూడా తగ్గిద్దని అంటారని అందుకోసమని ఏం పడలేదు మా అక్క. ఇక్కడ అయితే ఇంకా మొత్తానికైతే చూడండి ఇల్లు మొత్తం చెత్త చెత్త అయిపోయింది. వాళ్ళు వెళ్ళాక ఎంత పని చేసుకున్నానంటే నేను, నాకు అసలు చేతులు అయితే నొప్పి వచ్చేసిన పాపం. అప్పటికే మా బోన కాంట్లు కడిగింది దెబ్బ దెబ్బ ఫాస్ట్ ఫాస్ట్గా. ఇక ఇంతమంది పిల్లలతో ఎట్లా ఉంటుందో చెప్పండి, మీకు కూడా ఉండే ఉంటారు కదా, ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసింది. మళ్ళీ అందులో నాకేమో తోక మళ్ళీ ఎటు పోయి ఎటు వచ్చి నీ తోక ఉండాల్సిందే ఖచ్చితంగా. ఇక నేనైతే కూర్చున్నా. ఇక ఫస్ట్ అయితే నువ్వు కూర్చోక్క అని మా అక్కను కూర్చోబెడితే వద్దులేవే నువ్వు కూర్చొని నన్ను కూర్చో అంటుంది. వద్దొద్దమ్మా నువ్వు పెద్దదానికి ఫస్ట్ నువ్వే కూర్చొని చూడండి ఎలా కాలు మొక్కుతుంటే, నేను కాలు మొక్కుతుంటే మా అక్క ఒక నెట్టి నెట్టింది నన్ను. ఇంకా నేను కింద పడుతున్నాను, నేను మా అక్కని ఆశీర్వదిస్తున్నా తల మీద చేయి పెట్టి వద్దులే అని మా ఊరి నన్ను నెట్టింది అనమాట. ఇప్పుడు మళ్ళీ మేము ఇంక అట్లా ఒకరికొకరు కట్టి ఏదో మా సంతోషం కోసం చూడడానికి మీకు ఒక వేరే విధంగా ఉన్నా సరే ఏమనుకోవద్దు, ఎందుకంటే ఎవరి సంతోషం వాళ్ళది కదా అందుకోసమని. ఈ ఐడియా మాత్రం మా అక్కదే. చూడండి మా గుండ్రాయి ఇద్దరం ఒకే సైజులో ఉంటాం అనమాట. మా అమ్మ అంటది అప్పుడు పెళ్ళి కాకముందు బక్కగానే ఉన్నానులేండి, ఇప్పుడు అంటే పెళ్ళిళ్ళు అయిపోయి డెలివరీస్, సిజేరియన్స్, ఫ్రస్ట్రేషన్స్, పిల్లలు, ఇంకంతా గోల గందరగోళం. మాకైనా పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు అయ్యాక ఇట్లా అయినా కానీ కొంచెంమంది ఇప్పుడు పెళ్ళిళ్ళు లేవు, పిల్లలు లేరు, పెళ్ళి కాముందుకే డ్రమ్ముల్లా తయారవుతారు. వాళ్ళని ఎవరు చేసుకుంటారో దేవుడా అని ఒకటే నవ్వుకుంటా నేను మధురక్క. ఎందుకంటే లావు ఉన్నది మేమిద్దరమే కాబట్టి మాకంటే ఎక్కువ లావు ఉన్నది చూస్తే అబ్బా అక్క మనమే దరిద్రులు అనుకుంటా కానీ మనకంటే ఇంకా దరిద్రులు ఉంటారు అని అంటుంటా. మధురకేలే నువ్వు నా పక్కన కూర్చో మాకు అసలు కానీ అట్లా అంటది అనమాట. ఊరికే నవ్వేస్తుంటా అని ఎక్కడికి పోయినా అని అట్లా అంటుంటుంది. నేను మధురక్క ఇంకా మేము నలుగురం కలిసిన అంటే నాలుగు కోతులు ఒక దగ్గర చేరినట్టే. మా అరుములకు ఒక్కది మిస్ అయినందుకు చాలా బాధపడ్డా నేనైతే. అది ఉంటే ఇంకా బాగుండేది, అది నేను ఒక్కటే జోడీ కాబట్టి మాకు ఎటు పోయి కూడా అట్లా కలిసి వస్తుంది అనమాట నేను మా అరుములక్క ఉంటే. ఇక అయిపోయింది మొత్తానికి అదే సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయి సెల్ఫీస్ తీసుకొని ఇన్స్టా రీల్స్ కూడా చేసుకున్నాం చాలా.
చాలా అంటే చాలా చేసుకున్నాను. నా దాంట్లో నెట్ బ్యాలెన్స్ అయిపోయింది. ఈ జియో ఫైబర్ జియో ఏంటో మరి రీఛార్జ్ చేయించిన కాడి నుంచి వాడు రేట్లు పెంచిన కాడి నుంచి మొత్తానికైతే తగ్గిపోతుంది అనమాట. ఏందో ఏమి చూడకపోయినా 50%, ఏమి అప్లోడ్ పెట్టకపోయినా 100% అంటుంది. ఇక అంతా మక్కోళ్ళు ఇంకా సర్దేసుకున్నారు, ఏటోళ్ళు అటు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. మక్కోళ్ళు పోతుంటే బాధ అనిపించింది, అప్పటిదాకా హడావిడిగా ఉన్నాం కదా అందుకోసమని. వీళ్ళు చూడండి హ్యాపీగా సైకిల్ని రివర్స్ పెట్టి ఏదో ప్రయోగాలు చేస్తున్నారు. ఇక అంతే, తేటోళ్ళు ఎక్కడి పోయి తేట, ఎటు పోయి తేటే అనమాట. మక్కోళ్ళు వెళ్తుంటే నేను కూడా ఇంకా నాకు బాధ అనిపించి నేను కూడా అక్కడ వరకు వెళ్ళి ఆ దిమ్మ మీద కూర్చొని వాళ్ళు ఆటో ఎక్కిందాక చూసా. కాకపోతే ఆటో అనేది ఆపట్లేదు. సర్లేరా చింతలే అట్లా బోను, ఇక్కడ మేము నడుచుకుంటూ పోతాం, ఆటో వస్తే ఎక్కుతాం లేనా. మా మోచం అయితే చింతల్ని ఎత్తుకొని పోతూనే ఉంది నిష్. కానీ ఏ ఎక్కడికి తీసుకుపోతున్నా వేటన అవుతుంది మమ్మీ, మమ్మీ నేను కూడా ఎత్తుకుంటా మమ్మీ అని అంటుంది అనమాట. హే వద్దులేమ్మా అని చెప్పేసా నేనైతే. ఇక వెళ్తున్నారు మక్కోళ్ళు అయితే. ఇంక అక్కడ వరకు వెళ్ళా నేను. ఇంకా ఫస్ట్ ఇక్కడే ఆగుదాను అనుకున్నా, లేకపోతే అక్కడ వరకు వెళ్ళేసే వచ్చా. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోవద్దు. అందరికీ మరొకసారి happy Rakshabandhan friends, my dear subscribers, ఓకేనా? Bye bye friends.